ఇక అలాగే గురువుగారు, తులారాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ ఏడాదంతా కూడా?
తులారాశి వారికి కూడా 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. అంటే ప్రధానంగా గురువు ఉత్తరార్ధంలో భాగ్యస్థానంలో, శని షష్ఠ స్థానంలో ఉత్తరార్ధంలో, రాహువు పూర్వార్ధంలో ఆరో రాశిలో, కేతువు ఉత్తరార్ధంలో ఏకాదశ స్థానంలో యోగిస్తున్నారు. ఈ క్రమాన్ని చూచినప్పుడు తులారాశి వారికి 100% అదృష్ట యోగం ఉన్నదమ్మా. అలాగే గురువు అష్టమంలో ఉన్నప్పుడు ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు అవసరం. దురదృష్టం వెంటాడుతుంది, ధన నష్టము మరియు కష్టాలు కలుగుతాయి. కాబట్టి ఈ గురువు ఇచ్చేటటువంటి అష్టమ స్థానగతమైన ఫలితాలు మే వరకు అనుకూలంగా లేవు కనుక ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ నవమ స్థానంలో ఉన్నప్పుడు సకల సౌభాగ్య వృద్ధి, భాగ్యము కలుగుతుంది, అన్ని రకాలుగా కలిసి వస్తుంది. దశమంలో ఉన్నప్పుడు ధన నష్టము, ఉద్యోగంలో సమస్యలుంటాయి. సంతానపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఆర్థిక సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శని భగవానుడు పంచమంలో సాధారణమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ ఆస్తి సంతాన సంబంధమైన విషయాల్లో చికాకులు కలిగిస్తున్నప్పటికీ కూడా ఆయన షష్ఠ స్థానంలోకి వెళ్ళేసరికి సౌఖ్యము, సౌభాగ్యము, అన్ని విధాల విజయము, అభివృద్ధి ఇవన్నీ కూడా రాహు ఇస్తారు. షష్ఠంలో ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పిన ఫలితాలు మంచివి ఫలితాలను ఇస్తున్నారు. శని షష్ఠంలో ఉన్నప్పుడు సదా సౌఖ్యాన్ని పొందుతారు, అలాగే విజయం ఉంటుంది. రాహు షష్ఠంలో ఉన్నప్పుడు కూడా సుఖాలు ఉంటాయి, సౌభాగ్యం ఉంటుంది. కానీ పంచమ స్థానంలో ఉన్నప్పుడు ఆర్థిక సమస్యలు ఎదురుకాకుండా చూడాలి. కేతువు ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు అంత అనుకూలత లేదు. ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు సకల సౌభాగ్య సిద్ధి ఉన్నది. తులారాశి వారికి 100% అనుకూల ఫలితాలున్నాయి. గ్రహాలు శుభప్రదమైన ఫలితాలను అందిస్తున్నాయి. కాబట్టి విద్య చూచినట్లయితే గణిత సాంకేతిక రంగాల్లో పురోభివృద్ధి ఉంటుంది. వృత్తి చూచినట్లయితే నూతన కార్యాలు సఫలమవుతాయి. నూతన కార్యాలు చేపట్టడానికి ఇది అనుకూలమైన సమయం. ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు సాధిస్తారు. కీర్తి లభిస్తుంది. వ్యాపారపరంగా లాభదాయకమైన ఒప్పందాలు ఉంటాయి. దూర ప్రాంతాల్లో వ్యాపారం కలిసి వస్తుంది. గణనీయంగా వ్యాపారం పెరుగుతుంది. ఇక ధనము, ఆర్థిక స్థితిగతులు చాలా విశేషమైనటువంటి అభివృద్ధినిస్తాయి. గతం కంటే బాగుంటుంది. అదృష్టం, శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కుటుంబ పరంగా ఆనందం లభిస్తుంది. కార్యసిద్ధి, శత్రువులపై విజయం సాధిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. ఈ విధంగా తులారాశి వారికి సంపూర్ణమైన సమగ్రంగా ఏదో ఒక భావంలో ఈ గ్రహ సంచారాలు ఎక్కడో చోట పూర్వార్ధంలో కానీ ఉత్తరార్ధంలో కానీ మనకి మేలు చేస్తున్నాయి, అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాయి. కాబట్టి ఆనందంగా ముందుకు సాగచ్చు. ఇష్టదేవతా ప్రార్థనలతో సరిపోతుంది.